Hello friends, welcome to our channel. Students కి సంబంధించి ఒక scholarship అప్డేట్ అయితే వచ్చిందండి. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ గురించి చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళందరికీ ఇన్ఫర్మేషన్ అయితే పాస్ చేయండి. సో ఎవరైతే ఫస్ట్ క్లాస్ నుంచి 12th class చదువుతున్నారో వాళ్ళందరికీ scholarship అయితే అప్లై చేసుకోవచ్చు. ఈ వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. students కి సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్స్ అన్ని మన ఛానల్ ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి. ఒక 1000 లైక్స్ ఇస్తే కనుక ఇంకా scholarship కు సంబంధించిన చాలా ఉన్నాయి, వాటికి సంబంధించిన వీడియోస్ అన్నీ చేస్తాను. సో ఇది వచ్చేసి HDFC బ్యాంక్కి సంబంధించిన scholarship అండి. మనకు లాస్ట్ డేట్ వచ్చేసి సెప్టెంబర్ 9th. September 9th లోపల మీరైతే అప్లై చేసుకోవచ్చు. ఫస్ట్ ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు అనేది చూద్దాము. సో ఫస్ట్ క్లాస్ నుంచి 12th class అంటే ఇంటర్మీడియట్ వరకు చదివే వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. వాళ్ళు డిప్లొమా వాళ్ళైనా పర్వాలేదు, ITI, polytechnic, under graduate, post graduate వాళ్ళు కూడా చేసుకోవచ్చు. బీటెక్ కానీ ఎంటెక్ ఇలా వాళ్ళకు కూడా చేసుకోవచ్చు. అంటే దీన్ని వీళ్ళు 3 డివిజన్స్గా సపరేట్ చేశారు. 12th class వరకు ఒకటి, మనకు బీటెక్ అయితే ఒక డివిజను, తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయితే ఒక డివిజను. సో వీళ్ళకి వచ్చేసి 75,000 వరకు అయితే scholarship ఇస్తారు. లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఫస్ట్ డీటెయిల్స్ అయితే చూడండి, క్లియర్గా మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూడండి. ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఆ డీటెయిల్స్ అన్నీ చెప్తాను. సో మెయిన్గా ఎవరికి ఇస్తారంటే ఇన్కమ్ అనేది 2.5 ల్యాక్స్ లోపల ఉండాలండి. ఎవరికైతే ఇన్కమ్ సర్టిఫికేట్ 2.5 ల్యాక్స్ లోపల ఉంటుందో వాళ్ళందరూ అయితే ఎలిజిబుల్, వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. క్యాస్ట్ ఏమి సంబంధం లేదు, ఏ క్యాస్ట్ వాళ్ళని అప్లై చేసుకోవచ్చు. సో స్కూల్ వాళ్ళకైతే ఒక లింక్ సపరేట్ ఉంటుంది. తర్వాత కాలేజ్ వాళ్ళు అంటే అండర్ గ్రాడ్యుయేషన్ వాళ్ళకు ఒక సపరేట్ లింక్, తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ వాళ్ళకు సపరేట్ లింక్ అయితే ఉంటుంది. సో దీనికి ఏమి కండిషన్స్ ఏం లేవు. మీకు ఏదైనా ఫ్యామిలీ క్రైసిస్ అంటే కొంతమంది ఇబ్బంది పడుతుంటారు పిల్లలు, పేరెంట్స్ లేకపోవడము, లేకుంటే ఏదైనా అలాంటి వాళ్ళకి ప్రయారిటీ ఉంటుంది. మిగతా వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అలాంటి కేసెస్ లేకపోతే కనుక నార్మల్గా అయితే ఇచ్చేస్తారు. సో దీనికి లాస్ట్ ఇయర్ అయితే 7,500 మెంబర్స్కి ఇచ్చారు. ఈ ఇయర్ కూడా అరౌండ్ 10,000 వరకు మెంబర్స్ వరకు ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు. సో యాన్యువల్ ఇన్కమ్ 2.5 లక్షల లోపల ఉండాలి. అలాగే మనకు మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటో, మనకు బ్యాంక్ అకౌంటు, ఆ డీటెయిల్స్ చెప్తాను ఏమేం కావాలని. ఎంత అమౌంట్ ఇస్తారో చూద్దాం. ఫస్ట్ క్లాస్ నుంచి 6th class వరకు ఎవరైతే చదువుతున్నారో వాళ్ళకు సంవత్సరానికి 15,000 రూపాయలు అయితే ఇస్తారండి. సో మనకు ఒకసారి అప్లై చేసుకుంటే నెక్స్ట్ ఇయర్ కూడా ఆటోమేటిక్గా రెన్యువల్, వాళ్ళు మళ్ళీ రెన్యువల్ చేసుకోవడానికి ఒక అప్లికేషన్ పంపిస్తారు. అది రెన్యువల్ చేసుకుంటే సరిపోతుంది, ఎవ్రీ ఇయర్ అయితే వస్తుంది. ఏమేం కావాలంటే పాస్పోర్ట్ సైజ్ ఫోటో, ప్రీవియస్ ఇయర్కి సంబంధించిన మార్క్ లిస్టు, మార్క్స్ అనేవి కంపల్సరీ 55% రావాలి, ఐడెంటిటీ ప్రూఫ్, ఆధార్ కార్డు, మనం స్కూల్లో జాయిన్ అయినట్టు అడ్మిషను, పాస్బుక్, ఇన్కమ్ ప్రూఫ్, తర్వాత ఫ్యామిలీ క్రైసిస్ అంటే కొంతమందికి ఏదన్నా పేరెంట్స్ లేకపోవడము, ఫాదర్ లేకపోవడము, ఏదన్నా ఇబ్బంది పడే సిచ్యువేషన్ ఏమన్నా ఉంటే మీ ఫాదర్ లేకపోతే ఆ డెత్ సర్టిఫికెట్ అలాంటివి ఉన్నా కూడా మీరు సబ్మిట్ చేసుకోవచ్చు. దీనికి వచ్చేసి HDFC bank PARIVARTHAN అని చెప్పేసి scholarship name, last date September 4th.
ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకేమి మీరు ఎక్కడ వెళ్ళి అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు, ఆన్లైన్లోనే చేసుకోవచ్చు. కాకపోతే 3 లింక్స్ ఉంటాయి. మీరు స్కూల్ అయితే ఫస్ట్ లింకు, కాలేజ్ అయితే సెకండ్ లింకు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయితే థర్డ్ లింక్ అయితే క్లిక్ చేయాలి. So based on your education మీకు అమౌంట్ అయితే ఇస్తారు. అక్కడ చూపించినట్టు 15, 18, 20, 25 అలా అయితే ఇస్తారు. సో అప్లికేషన్ అనేది ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. స్టార్టింగ్ డేట్ అయితే మనకు స్టార్ట్ అయిపోయింది. మీరు అప్లై చేసుకోండి. మీకు ఇన్కమ్ సర్టిఫికేట్ కంపల్సరీ కావాలి, లేకపోతే లాయర్ అఫిడవిట్ అయినా సబ్మిట్ చేయాల్సి ఉంటుందండి. అలాగే మనకు ఇప్పుడే అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయింది కదా, ఇంకా కొన్ని కొన్ని స్కాలర్షిప్స్ వస్తాయి, వాటన్నిటికి సంబంధించిన డీటెయిల్స్ అయితే చెప్తాను. సో బాయ్స్ అయినా గర్ల్స్ అయినా ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఫస్ట్ క్లాస్ నుంచి 12th class వరకు వచ్చే స్కూల్ వాళ్ళు, లేకుంటే బీటెక్ వాళ్ళు, ఎంటెక్ వాళ్ళు ఎవరైనా చేసుకోవచ్చు. మార్క్స్ కంపల్సరీ 55% ఉండాలండి. లాస్ట్ ఇయర్ ఏదైతే మీరు ఇప్పుడు ఫస్ట్ క్లాస్ వాళ్ళకైతే అవసరం లేదు, సెకండ్ క్లాస్ అనుకోండి ఫస్ట్ క్లాస్లో 55% ఉండాలి, అదే 10th అనుకోండి 9thలో వచ్చి ఉండాలి. అట్లా ప్రీవియస్ ఇయర్లో 55% కంపల్సరీ మార్క్ షీట్ ఉండాలి. అలాగే మీకు ఇన్కమ్ అనేది 2.5 అంతకన్నా తక్కువ ఉండాలి. సో దాన్ని బేస్ చేసుకొని మనకు ఇంటర్వ్యూ అనేది పెడతారు. ఇంటర్వ్యూ అనేది జస్ట్ ఆన్లైన్లో ఫోన్ కాల్ ద్వారా ఇంటర్వ్యూ చేస్తారు, మీరేం ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. సో దీన్ని అయితే అప్లై చేసుకోవచ్చు. లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఉందండి, దాన్ని లింక్ మీద క్లిక్ చేసి మీరు అప్లై now కొడితే సో జస్ట్ డాక్యుమెంట్స్ అనేది అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. నేను దీంట్లో అయితే ఇక్కడ మీకు ఒక లింక్ వస్తుంది కదా, మొబైల్ నెంబరు, ఈమెయిల్ ఐడితో రిజిస్టర్ అవ్వాలి. తర్వాత మీకు లోపలికి వెళ్తుంది, ఆ డాక్యుమెంట్స్ ఆ డీటెయిల్స్ అన్నీ అడుగుతుంది. మిస్ చేయకుండా అన్నీ అప్డేట్ చేయండి. నేను చేయలేదు, నా దగ్గర డాక్యుమెంట్స్ అవి లేవు కాబట్టి నేను లాగిన్ అవ్వలేదు. మీకు ఇంకా మీకు చేయాలంటే నేను చేస్తాను, చేసి చూపిస్తాను. ఒక 1000 లైక్స్ వస్తే ఈ వీడియోకి కంపల్సరీ నేను కూడా చేసి చూపిస్తాను. అలాగే మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. బాయ్స్ అయినా గర్ల్స్ అయినా ఏ క్యాస్ట్ అయినా అప్లై చేసుకోవచ్చు. ఇండియా వైడ్ ఎక్కడి నుంచైనా అప్లై చేసుకోవచ్చు. కాకపోతే మీరు కరెంట్ ఇప్పుడు చదువుతూ ఉండాలి. అంటే ఇప్పుడు సెకండ్ క్లాస్, థర్డ్ క్లాస్ మీరు స్కూల్లో అడ్మిట్ అయి ఉంటారు కదా, ఆ అడ్మిషన్ ఫామ్ కూడా వాళ్ళకి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అలాగే mark sheet, passport size photo, bank account details, మనకు బ్యాంక్లోనే అమౌంట్ పడుతుంది. సో వాళ్ళు కాల్ ద్వారా మినిమం ఇంటర్వ్యూ చేస్తారండి. అంటే మీ మార్క్స్ వాటి ఇంటర్వ్యూ కాదు, మీ ఫైనాన్షియల్ సిచ్యువేషన్ ఏంటి, మీ పేరెంట్స్ ఏం చేస్తారు, అలాగే మీరు ఏమేమి ఇబ్బందులు పడుతున్నారో అట్లా క్వశ్చన్స్ జనరల్గా అడుగుతారు ఫోన్ చేసి. దాన్ని ఒక కాల్ ద్వారా వాళ్ళు మనకు ఇంటర్వ్యూ చేసి money అయితే ఇస్తారు. 15,000 అయితే ఇస్తారండి ఎవ్రీ ఇయర్, అంటే స్కూల్ వాళ్ళకు, తర్వాత కాలేజ్ వాళ్ళకు 18, పోస్ట్ గ్రాడ్యుయేషన్ వాళ్ళకు 25,000 వరకు అయితే ఇస్తారు. సో ఫస్ట్ ఇయర్ వస్తే కనుక సెకండ్ ఇయర్ కూడా మీకు మళ్ళీ వస్తుంది, జస్ట్ రెన్యువల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ డీటెయిల్స్ కూడా చెప్తాను. ఇంకా కొన్ని స్కాలర్షిప్స్ అయితే వచ్చాయి, వాటికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మీకు పోస్ట్ చేస్తాను. అప్లై చేసుకుంటూ ఉండండి, ఏదో ఒకటన్నా మీకు వస్తుంది. గవర్నమెంట్ ఇచ్చేది కాకుండా ఈ అమౌంట్ కూడా మీకైతే హెల్ప్ అవుతుంది. సో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎలాంటి అప్డేట్స్ మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా, మీకు ఇంకా కొత్త కొత్త స్కాలర్షిప్స్ చేయాలన్నా కంపల్సరీ కామెంట్ అయితే చేయండి. దీంట్లో కూడా మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి, నేను మీకు మొత్తం ఎలా అప్లై చేయాలనేది కూడా వీడియో చేసి పెడతాను. ఇదే అండి, మీ మెయిన్గా మొబైల్ నెంబర్ కూడా ఉండాలి, ఆధార్ కూడా కంపల్సరీ ఉండాలండి. ఆధార్ కంపల్సరీ లింక్ అయి ఉండాలి మొబైల్ నెంబర్కు. ఇది ఫ్రెండ్స్ ఇంపార్టెంట్ అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.